Praise the Lord. Welcome to Damaris Faith.
Praise lord అమ్మమ్మ.
Praise lord Ricky, బాగున్నావా?
బాగున్నానమ్మమ్మ.
అయితే ఈరోజు VBS మరి మందిరానికి వెళ్ళావు కదా హెబ్రోన్కి.
అవును. అవునమ్మమ్మ.
మరి అక్కడ ఏమేమి నేర్పించినారు?
అక్కడ మాకు చాలా కథలు చెప్పిండ్రు, పాటలు పాడించిండ్రు, క్రాఫ్ట్స్
పాటలు హిందీ, ఇంగ్లీష్, తెలుగులా ఏ భాషలు నేర్పారు?
అంటే మాకు మూడిట్లో నేర్పారు. ఇంగ్లీష్, హిందీ, తెలుగు ఈ మూడిట్లో నేర్పారు.
తెలుగు 3 భాషలు నేర్పించారు కదా.
మూడు భాషలలో.
చక్కగా పాటలు బాగున్నాయా? యాక్షన్ సాంగ్స్ నువ్వు యాక్షన్ చేసావా?
బాగున్నాయి అమ్మమ్మ. చేసినారమ్మా.
తర్వాత మరి లెసన్స్ ఇప్పుడు మీకు లెసన్స్ నేర్పించినారా?
అవునమ్మా. అవునమ్మమ్మ.
అయితే
స్టార్టింగ్ లో ఒక లెసన్ నేర్పించిండ్రు అమ్మమ్మ, గిద్యోన్ది.
గిద్ద ఉంది, గిద్దోని కథ చెప్పారా?
అవునమ్మమ్మ.
మరి తర్వాత మళ్ళీ మరి క్లోజింగ్ లెసన్స్ లో
అవునమ్మమ్మ, క్లోజింగ్ లెసన్ కూడా ఒకటి చెప్పిండ్రు ఒక ఆమె గురించి.
ఏం కథ చెప్పారు?
సో ఆ కథ పేరే star who believed in the living God అనేసి ఒక కథ చెప్పిండ్రు.
అయితే ఆ స్టోరీలో ఏమి కథ నీకేం అర్థమైంది?
ఆ స్టోరీలో మాకు చాలా ఇచ్చిండ్రు. అసలు ఏజ్ లిమిట్, దేవుణ్ణి నమ్మేకి ఏజ్ లిమిట్ లేదని, మనము ఏ ఏజ్ లో అన్నా దేవుని గురించి చెప్పచ్చని ఇవన్నీ చెప్పిండ్రమ్మమ్మ. మరి
అసలు ఆ కథ ఎవరిది? ఆ కథ ఆమె కథ కొంచెం చెప్పగలవా?
అవునమ్మమ్మ, అది అరుణ తార అనేసి.
అరుణతార.
సో ఆమె గురించి ఆ కథ చెప్పే. ఆమె ఒక ఆర్థోడాక్స్ హిందూ నమ్ముకుంది అంతే.
ఎంత ఏజ్ ఆమెకు అప్పుడు?
ఆమెకప్పుడు 15 కంటే తక్కువ ఉండే అమ్మమ్మ.
15 కంటే తక్కువ ఏజ్లో ఉంది.
అవును.
అయితే మరి ఆ కథ చెప్పు కొంచెం, ఆ కథ చివరి దాకా షార్ట్ కట్ లో చెప్పు నువ్వు విన్నది.
సరే అమ్మమ్మ. ఒకసారి ఒక ఫ్యామిలీ ఉంది. అది తూర్పు ఇండియాలో ఉంది. అక్కడ ఈ ఫ్యామిలీ హిందూ ఫ్యామిలీ. సో ఈ హిందూ ఫ్యామిలీకి ఒక కూతురు. ఆ కూతురు పేరే అరుణాతార. ఆమెను స్టార్ అనేసి పిలుస్తారు.
పిలుస్తారు.
అప్పుడు ఒకసారి అసలు చాలా డౌట్స్ ఉండే.
ఆమె ఎట్లాంటిది అసలు?
ఆమె అసలు మొత్తం ఇట్లా అంటే కోపం, కోపిష్టి కోపిష్టి లాగా ఉంటది.
చాలా కోపము, కోపిష్టి,
చాలా టెంపర్ కాబట్టి చాలా కోపం ఉంటది.
టెంపర్.
ప్రతిసారి మా ఇంట్లో ఒక డౌట్లు వస్తానే ఉంటాయి.
ఆమెకు అన్ని డౌట్లు ఉంటాయి.
అది ఎవ్వరు ఆన్సర్ చేయలేరు, ఉట్టి లివింగ్ గాడే ఆన్సర్ చేయగలరు.
ఆమెకు.
అవును. ఇప్పుడు ఏమేమి డౌట్స్ ఉన్నాయంటే, ఫస్ట్ డౌట్ అసలు దేవుడ్స్ ఉంటారు, కొన్ని థౌజండ్స్ ఆఫ్ దేవుళ్ళు ఉంటారు. అసలు వీళ్ళల్లో నిజమైన అసలు అందరికంటే గాడ్ ఆఫ్ గాడ్ ఎవరు అనేసి తెలియదు.
ఆమెకు ఆలోచన పడింది.
అవును. రెండోది ఏమంటే అసలు నాతో ఎందుకు ఎవరు ఫ్రెండ్షిప్ చేయరు, అసలు ఎందుకు నేను ఒక్కదాన్నే ఉంటున్నా అనేసి ఆలోచించేది.
చేయడం లేరు,
ఈ రెండు డౌట్లు ఉండే. అక్కడే ఒక ప్లేస్ ఉంది. సో ఒక నది ఉంటే ఆ నీళ్లు తీసుకొనేకి వెళ్తారు. అక్కడ వెళ్ళినాక ఆడ నీళ్లు తీసుకొనేసి వస్తా ఉంటారు. వాళ్ళలో ఈ స్టార్ ఉంది. ఇప్పుడు ఈమె వచ్చేసి నీళ్ళు తీసుకెళ్తా ఉంటే ఒక ప్లేస్ కనపడ్డదట. ఆ ప్లేస్ లో అందరూ ప్రార్థిస్తా ఉన్నారు. అప్పుడు అసలు ఏంటి ఇది అనేసి తెలీదు. అందుకు సరే అనేసి వెళ్దాం అనేసి పోయిండే. సో అట్లా పోయినాక అప్పుడు చాలా మంది ప్రీచర్స్ ఉన్నారు, మిషనరీస్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అప్పుడు అట్లా చేసేటప్పుడు ఒక ప్రీచర్ ఉండే. అతను దేవుణ్ణి ఇట్లా అనేసి అందరిని చూపిస్తూ అడుగుతుండు, దేవా మరి ఇక్కడ ఉండే పులిని మేకలాగా ఎట్లా చేసినావు అనేసి అంటుండే. ఎందుకంటే ఆ స్టార్ కోపిష్టి,
కోపిస్తామా?
చాలా షార్ట్ టెంపర్. ఆమెని కొంచెం సున్నితంగా ఎట్లా చేసే అనేసి రాకలేదు, తెలియట్లే. అప్పుడు ఆమెకి ఏం నన్ను అంటుండా అనేసి ఆలోచించే, నన్నే అంటుండ అనుకునే అవును, ఆ మిషనరీ అట్లా చెప్పేటప్పుడు అప్పుడు ఇంకొక పాస్టర్, ఆ పాస్టర్ అన్నాడు, అసలు మేము ఓన్లీ మేము నిజమైన దేవుడికే ప్రార్థిస్తున్నాం, అంటే బ్రతుకున్న దేవుడు, సజీవుడైన దేవుడికే ప్రార్థిస్తున్నాం అనేసి అనే.
నన్నే అంటుండ అనుకున్నది, ఆ కథ చెప్తుంటే. ఆ మిషనరీ సజీవుడైన
ఇదేంది లివింగ్ గాడ్ అనేసి అంటుండు అనేసి ఆ పాపకు అర్థం కావట్లే.
ఆమెకు డౌట్ పడింది.
అవును, నిజమైన దేవుడే అనుకుంటా 2 సంవత్సరాల నుంచి నేను దేవుణ్ణి అడుగుతానే ఉన్నా, ఏం రిప్లై రాలే, ఇప్పుడే వచ్చింది, మేబీ ఆ దేవుళ్ళు అవును నిజమైన దేవుడు కారు వీళ్ళందరూ అనేసి ఆలోచించే.
సజీవుడైన దేవుడు ఎవరని అని ఆమె వెతుకుతా ఉంది. లివింగ్ గాడ్
లివింగ్ గాడ్ ఎవరు, వాళ్ళ పేరు తెలియదు, ఏం తెలియదు ఆయన గురించి.
ఏమి తెలియదు ఆమెకు.
ఆయన ఒక లివింగ్ గాడ్ అనేది తప్ప ఇంకేం తెలియదు.
ఇంకేం తెలియదు.
అప్పుడు ఇంకా పోతా ఉండే, చూస్తా ఉండే. అప్పుడు ఒకసారి వెళ్ళేసి వచ్చింది ఇంటికి. వచ్చినప్పుడు వాళ్ళ మమ్మీ ఏంది ఇట్లా రావట్లేదు అనేసి కోపంగా ఉంది. కోపంగా చీపురు ఉంటుందిగా, చీపురు తీసుకొనేసి రెడీగా ఉంది.
అమ్మాయిని కొట్టింది.
ఆ అమ్మాయిని కొట్టింది. ఎందుకు ఆ లో లో క్యాస్ట్ వాళ్ళతో ఉంటున్నావు, వేరే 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 దేవుడు దగ్గరికి ఎందుకు వెళ్ళావు అనేసి కొట్టే, ఫుల్ కొట్టుండే.
లో క్యాస్ట్ వాళ్ళ వాళ్ళ దేవుడి దగ్గరికి ఎందుకు పోయినావు? వాళ్ళమ్మ కొట్టింది.
అప్పుడు దేవా ఎందుకు ఇట్లా మా మమ్మీ నన్ను కొడుతుంది అనేసి ఏడవకుండానే, అంటే ఏడుపుని తట్టుకుంటూ అడుగుతుంది దేవుణ్ణి.
అనుకుంది. దేవుణ్ణి అడుగుతుంది ఆమె, మా మమ్మీ ఎందుకు కొడుతుంది?
అవును, రెండోసారి ట్రై చేసేసి వెళ్ళింది. వెళ్ళినాక రాత్రి అయిపోయింది, ప్రేయర్ మీటింగ్ అంతా అయిపోయింది. ప్రేయర్ మీటింగ్ అయిపోయినాక ఇంకొస్తా ఉంది, చాలా లేట్ నైట్, చాలా ఆకలేస్తుండే.
ఏది అక్కడ వాక్యం విని వస్తుంది, దేవుని వాక్యం.
వాక్యం వినేసి వస్తుంది, చాలా ఆకలేసింది, తట్టుకోలేకపోతుంది.
మీటింగ్కి వెళ్ళి
అప్పుడు ఒక అంజూరపు చెట్టు, అవును, అంటే డేట్ ట్రీ, ఖర్జూర చెట్టు.
ఆ చెట్టు కాడ కూర్చుంది. డేట్స్ చెట్టు, ఖర్జూర చెట్టు.
అప్పుడు ఆడ ఇంకా దేవుడా నేను ఆకలేస్తుంది, బాగా ఆకలేస్తుంది. అప్పుడు దేవుడా నాకు ఆకలేస్తుంది దేవా అనేసి ఆలోచించి, దేవుడా ప్లీజ్ నాకు వచ్చే ఒక డెలిషియస్ అయిన ఒక డేట్ ఇవ్వవా అంటే ఒక చెట్టు నుంచి పడ్డది, ఫ్రెష్ ఫ్రెష్.
నాకు ఆకలిస్తుంది దేవా అడిగింది. ఆమె దగ్గర పడింది, ఫ్రెష్ పండు పడింది.
దేవుడు నా మాటలు నిజంగానే వింటుండు, నా ప్రార్థన నిజంగానే వింటుండు ఈ లివింగ్ గాడ్ అనేసి.
వింటుండు అనుకున్నది అని ఇంటికి వెళ్ళిపోయింది.
అవును, అట్లా వెళ్ళినాక ఇంటికి వెళ్ళినాక వాళ్ళ మమ్మీ ఉండే. వాళ్ళ మమ్మీ ఈసారి ఏం చీపురు తీసుకోలే, ఏం తీసుకోలే, అట్లానే ఉంది.
ఏమి కొట్టలేదు, చూస్తా ఉంది.
వెళ్ళినాక కొట్టుద్ది అనుకునే వాళ్ళ మమ్మీ, కానీ కొట్టలే.
కొట్టలే. అడిగింది వాళ్ళ కూతుర్ని
ఏడపోయినావు అనేసి అడిగా. అవును, అట్లా అడిగినప్పుడు సరే లేట్ అవుతుంది పడుకో అని సరే. అప్పుడు అనుకుంది దేవుడు నిజంగానే నా మాటలు వింటుండు అనేసి ఆలోచించే.
అని ఇస్తారనుకుంది.
అవును, అప్పుడు స్టార్ అనుకుంది. దాని తర్వాత మళ్ళీ మూడోసారి వెళ్ళింది. ఈసారి వెళ్ళినాక మళ్ళీ అదే ప్రేయర్ మీటింగ్ లో ఉంది, సేమ్ ప్లేస్.
సేమ్ ప్లేస్ లో
అప్పుడు ఒక పాస్టర్ ఉండు, ఒక మిషనరీ.
ఒక మిషనరీ.
ఆ మిషనరీ అంటుండు, డానియల్ బుక్ లో కొన్ని వచనాలు చెప్పిండు. దాంట్లో చెప్పేటప్పుడు జీసస్ the living God అనేసి అన్నాడు. అప్పుడు ఈమె విన్నది, స్టార్ విన్నాక ఇతని పేరు జీసస్ ఓ అనేసి పేరు నేర్చుకుంది.
అప్పుడు తెలిసింది అమ్మకు, ఈయన జీసస్, ఈ దేవుడు జీసస్ అని అర్థమైంది అమ్మకు.
అప్పుడు తెలిసింది జీసస్, ఈ దేవుడు జీసస్ అనేసి, ఏమైంది దేవుడు అనేసి అర్థమైంది. అప్పుడు వెళ్తా ఉండే. ఇంటికి వెళ్ళాక వాళ్ళ డాడీ ఉండే. వాళ్ళ డాడీ ఏమో ఫుల్ కొట్టిండు, ఎందుకు ఆడికి వెళ్తున్నావు లో క్యాస్ట్ వాళ్ళు వాళ్ళంతా.
అని వాళ్ళ
3 రోజులు ఇంకా గదిలో పెట్టేసి పోయే.
గదిలో పెట్టేసి బయటికి రానియకుండా చేశారు.
దాని తర్వాత మళ్ళీ నాలుగోసారి వెళ్దాం అనుకునే ట్రై చేసిండు, కానీ వాళ్ళ డాడీ ఆపేసిండు. వాళ్ళ డాడీ ఆపేసి అన్నాడు, నువ్వు మళ్ళీ అక్కడికి వెళ్ళలేవు, నిన్ను వేరే ఒక హిందూ అబ్బాయికి ఇచ్చేసి పెళ్లి చేస్తా
అన్నాడు.
అప్పుడే పెళ్లి చేసేస్తా అని అది 18th century అంటే అప్పుడు ఇంకా ఇవి లేవు, అంటే చైల్డ్ మ్యారేజెస్ అప్పుడు.
అన్నాడు ఆ కూతురు. చాలా పాతకాలం, అవును అవును అవును, కరెక్ట్.
అవును, కాబట్టి అన్ని అప్పుడే పెళ్లి చేసేస్తా అనేసి పెళ్లి చేసేస్తా అవును, హిందూ అబ్బాయికి ఇచ్చేసి.
పెళ్లి చేసేస్తా అన్నాడు.
ఇప్పుడేంది మళ్ళీ అదే ఇంట్లో ఉంచే వాళ్ళ మమ్మీ ఇంట్లోనే, వాళ్ళ పేరెంట్స్ ఇంట్లో. అప్పుడు ఆమెను గదిలో వేసేసి ఒక 1 వీక్ అట్లా మొత్తం అక్కడ లోపలే వేసేసి ఉండే. లోపల వేసేసాక ఇంకా బయటికి తీసే. ఇంకా అప్పుడు ఇంకా దేవుణ్ణి మర్చిపోలేదు.
ఆమె మర్చిపోలే,
అప్పుడు అవును, యేసయ్యని మర్చిపోలే. అప్పుడు వాళ్ళ హస్బెండ్ ని పిలిచే, పిలిచినాక అంటుంది, మరి ఇట్లా నేను ఇంకా ప్రీచింగ్ చేస్తాను,
యేసయ్య నమ్ముకున్నాను,
యేసయ్యని నమ్ముకున్నాను, ప్లీజ్ నన్ను వదిలే అంటే ఆయన కూడా ఇంకా నమ్మకం వచ్చేసింది, నిజమైన దేవుడే అని.
నేను కూడా యేసయ్యను.
అప్పుడు నేను కూడా యేసయ్యని నమ్ముకున్నాను అనేసి అనే.
అసలు మిషనరీ అంటే ఏంటి?
అసలు మిషనరీ అంటే దేవుని గురించి ప్రచారం చేసేవాళ్ళు, సువార్త.
సువార్త ప్రకటించడం. వేరే ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి. సపోజ్ ఇప్పుడు
అవును, అంటే లండన్ నుంచి ఇండియాకి, అమెరికా నుంచి ఇండియా, సో అట్లా.
అట్లా వచ్చి
ఇంకా లాస్ట్ కి వాళ్ళిద్దరు విడిపోయి ఉండ్రు. సరే నీ దారి నీది, నా దారి నాది అనేసి ఇద్దరు విడిపోయి,
ఇద్దరు ఇంకా దేవుని సేవ చేస్తూ మిషనరీగా వాళ్ళు కూడా దేవునికి అప్పగించుకున్నారు.
అవును, అప్పగించుకున్నారు.
వాళ్ళు దేవుని సేవకు అప్పగించుకున్నారు. దేవునితో ఏం మాట్లాడినాడు చివరికి? ఆ అంకుల్ ఏం చెప్పినాడు లెసన్ చెప్పి?
చివరికి ఆ అంకుల్ అన్నాడు, ఎవరైతే ప్రీచర్ అంటే ఇట్లా మిషనరీ ఎవరైతే అవుతారో వాళ్ళు వాళ్ళ కుడి చేయి రైట్ హ్యాండ్ లేపమని
అన్నాడు.
దాంట్లో నేను చేయలేపిన. అప్పుడు చేయలేపినప్పుడు అందరికి ఒక షీట్ ఇచ్చిండే. ఆ షీట్ అక్కడ దాంట్లో రాసుంది.
ఆహా, ఆ షీట్ ఇస్తే ఇంకా దాన్ని మరి చదువుకొని
ఒక్క నిమిషం అమ్మమ్మ, ఆ షీట్ చూపిస్తా. అమ్మమ్మ ఇగో ఇదే నాకు ఇచ్చుండే.
ఓహో, డిసిషన్ కార్డ్ ఇచ్చారనమాట.
డెసిషన్ కార్డ్ అమ్మమ్మ ఇది.
ఆహాహా. అయితే ఇది తీసుకున్నావు, అడ్రస్ రాసి ఆ కింది అడ్రస్ రాసి వాళ్ళకి ఇచ్చేసావు.
అవును అమ్మమ్మ. అవును, ఇచ్చేస్తున్నాను అమ్మమ్మ.
అయితే మరి ఇంతకీ ఈ డిసిషన్ కార్డు చదివావా?
చదివినానమ్మమ్మ.
అయితే దీంట్లో ఏమి నువ్వేం తీర్మానం చేసుకున్నావు?
దీంట్లో నేనేం తీర్మానం చేసుకున్నానంటే, నేను పెద్దగా అయినాక నేను ఇట్లా ఒక
మిషనరీ కావాలని అనుకున్నావు
మిషనరీ అవుతా, మిషనరీ అవుతాను.
అని
నేను జాబ్ చేసుకుంటూ కూడా దేవుని సేవ చేయాలి అనుకుంటున్నా.
అనుకున్నావు అని తీర్మానం చేసుకున్నావు.
అవును అవును బాబా.
ఇంతకు చేస్తూ మరి నువ్వు మిషనరీగా సేవ చేసేదానికంటే ముందు రక్షణ పొందాలి కదా.
అవునా
నువ్వు రక్షణ పొందినావా?
అవునమ్మా. అవునమ్మమ్మ.
రక్షణ అంటే ఏంటి అసలు? మారు మనసు పొందినావా?
రక్షణ. అవును, రక్షణ అంటే దేవునికి మన పాపాలు చెప్పేసి క్షమించమనేసి అడగదాం.
ఎట్లా రక్షణ అంటే ఏంటి అసలు? అటు రక్షణ ఎప్పుడు పొందినావు, ఎలా పొందినావు చెప్పాలి.
నేను లాస్ట్ ఇయర్ VBSకి వచ్చినప్పుడు నేను అక్కడ పొందినానమ్మమ్మ.
ఎట్లా రక్షణ పొందినావు, ఎలాగా, ఏమనిపించింది నీకు?
అప్పుడు
దేవుడు ఎట్లా మాట్లాడినాడు?
అప్పుడే ఒక అంకుల్ చెప్పుండే కదా. సో అంకుల్ ఫైనల్ ఆఖరి రోజుకి క్లోజింగ్ లెసన్ చెప్పినప్పుడు అన్నాడు, ఎవరు ఇట్లా రక్షణ పొందుతారు అనేసి అనే. అప్పుడు చేయలేపమనే, నేను చేయలేపిన కాబట్టి మా రక్షణ కోసం ప్రార్థన చేసిండే అంకుల్.
ఆహా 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 అంకుల్ ప్రార్థన చేసినప్పుడు రక్షణ పొందినావు.
అవును అవును
ఏంటో నీకు అర్థమైపోయిందా? ఏంటి రక్షణ అంటే ఏంటి?
అవునమ్మమ్మ. అసలు రక్షణ అంటే మన పాపాల్ని ఇట్లా నేను పాపం చేసిన దేవా నన్ను క్షమించు అనేసి అడగడం, నీ రక్తంతో నా పాపాల్ని కడుగు అనేసి అనడం, నన్ను నీ బిడ్డ చేసుకో అనే దాన్ని రక్షణ అంటారు.
నన్ను నీ బిడ్డగా చేసుకో అని ప్రార్థన చేసినావా?
ప్రార్థన చేస్తున్నారమ్మమ్మ.
ఆహా, మరి అంకుల్ నీ కోసం ప్రార్థన చేసిండ్రా?
అవునమ్మమ్మ.
అయితే పోయిన సంవత్సరము నువ్వు రక్షణ పొందిన VBS లో, ఈ VBS లో థర్డ్ డే నువ్వు మిషనరీగా దేవుని సేవ చేయాలని తీర్మానం చేసుకున్నావు, అవునా?
అవునమ్మమ్మ. అవునమ్మ. అవునమ్మమ్మ.
మరి ఆ తీర్మానం స్థిరంగా ఉండాలి అంటే ఏం చేయాలా? ప్రార్థన చేసుకోవాలా.
అవునమ్మ.
మరి ఇంతకీ నువ్వు మిషనరీగా వెళ్తూ దేవుని సేవ చేస్తా అంటున్నావు, జాబ్ చేస్తూ దేవుని సేవ చేస్తా అంటున్నావు కదా, ఎందుకు అనుకున్నావు అలాగా చెప్పు.
అవును అవునమ్మమ్మ. అమ్మమ్మ జాబ్ చేయడానికి ఇట్లా దేవుని గురించి పరిచర్య చేయడానికి ఏం సంబంధం లేదు అమ్మమ్మ. కాబట్టి నేను జాబ్ చేస్తూ కూడా ఇది చేయొచ్చమ్మమ్మ, అందుకే నేను ఇట్లా ఆలోచించిన.
అవును, కానీ మరి నువ్వు ప్రతిరోజు మరి దేవుని వాక్యం ప్రొద్దున సాయంత్రం దేవుని వాక్యం బైబిల్ చదువుతున్నావా?
అవునమ్మమ్మ.
ఎప్పుడు చదువుతున్నావు, ఎలా చదువుతున్నావు?
నేను పొద్దున్న ఒక చాప్టర్ చదువుతా, రాత్రి ఒక చాప్టర్
పొద్దున్నే చదువుకొని తర్వాత దినచర్య ప్రారంభిస్తావు.
ప్రార్థన చేసుకునేస్తా. అవును, రాత్రి మళ్ళీ ప్రార్థన చేసుకునేసి పడుకునేకి ముందు.
మళ్ళీ రాత్రి ఎప్పుడు చేసుకుంటావు? పడుకునేకి ముందు. మరి కుటుంబ ప్రార్థనలు ఉంటావా ఉదయం సాయంకాలము?
అవునమ్మమ్మ, కానీ కొన్నిసార్లు నేను స్కూల్కి వెళ్తా కాబట్టి కొన్నిసార్లు నేను ఉండను.
అప్పుడు కుదరట్లేదు.
కానీ నేను వేరే దాని తర్వాత ఈవినింగ్ చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా ఉంటున్నాను.
కుటుంబ ప్రార్థనలో ఉంటున్నావు.
అవునమ్మమ్మ.
మరి నీ యొక్క మరి అంటే నీ సొంతంగా మరి బైబిల్ వాక్యం చదువుతున్నావు. సరే రిక్కీ, మరి ఇంతకీ నువ్వు ఈ సంవత్సరము కొత్త సంవత్సరము మరి 2025 దేవుడు ఏం వాగ్దానం ఇచ్చినాడు నీకు?
అమ్మమ్మ. అవునమ్మమ్మ. అవునమ్మమ్మ. అవునమ్మమ్మ, నాకు ఐజాయా 43:3 ఇచ్చింది.
చూపి ఒకసారి నీ వాగ్దానం చూపి.
ఒక్క నిమిషం అమ్మమ్మ, నేను చూపిస్తున్నాను.
మతి ఒకసారి నీ వాగ్దానం ఏంటిదో చదువు, తీసి చదువు.
ఒక నిమిషం అమ్మమ్మ, ఇగో అమ్మమ్మ, నేను ఇంగ్లీష్లో చదువుతున్నాను.
చదువు.
Since you are precious and honored in my sight, Isaiah 43:4.
Isaiah 43:4.
43:4.
అయితే మళ్ళీ ఒకసారి చదువు ఇంగ్లీషులో.
Since you are precious and honored in my sight, Isaiah 43:4.
నీవు నా దృష్టికి ప్రియుడవైనందున గనుడవైతివి. నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను, నీ ప్రాణమును ప్రతిగా జనములను అప్పగించుచున్నా. వావ్, ఎంత చక్కటి వాగ్దానము.
అవునమ్మమ్మ,
దేవునికి స్తోత్రం. మరి మంచి వాగ్దానం ఇచ్చినాడు కదా.
అవునమ్మమ్మ,
సరే, ఈ వాగ్దానం మరి చేత పట్టుకొని మరి ప్రతిరోజు ప్రార్థన చెయ్యాలి. సరే అండి, దేవుడు నీకు వాగ్దానం ఇచ్చినాడు కదా.
అవునమ్మమ్మ,
మరి ఇంతకీ నువ్వు ప్రతిరోజు బైబిల్ చదువుతున్నావుగా, ఎలా చదువుతున్నావు?
అవునమ్మమ్మ. నేను ఫస్ట్ స్టార్టింగ్ ఓల్డ్ టెస్ట్మెంట్ నుంచి స్టార్ట్ చేస్తా ఉంటా.
ఎక్కడి నుంచి?
మొత్తం ఓల్డ్ టెస్ట్మెంట్ స్టార్టింగ్ జెనసిస్ నుంచి స్టార్ట్ చేస్తా.
ఎక్కడి నుంచి? జెనెసిస్ నుండి చదువుకుంటూ వచ్చావు.
అవును, నేను ఇప్పుడు ఫస్ట్ కింగ్స్ లో ఉన్నానమ్మమ్మ.
ఎంతవరకు వచ్చావు ఇప్పుడు? ఫస్ట్ కింగ్స్ ఎన్నో అధ్యాయము, ఏ చాప్టర్ లో?
ఫస్ట్ కింగ్స్
నీ దిన భాగము ఎంతవరకు వచ్చావు ఇప్పుడు? ఆది కాండం నుంచి, అంటే జెనసిస్ నుంచి చదువుకుంటూ వచ్చావు వరుసగా లైన్ గో.
ఫస్ట్ కింగ్స్. అవునమ్మమ్మ, అవునమ్మమ్మ, అవునమ్మమ్మ.
అయితే ఈ రోజు నీ దిన భాగం ఏంటిది?
ఈరోజు నేను చదివింది ఫస్ట్ కింగ్స్ 8 చాప్టర్ అమ్మమ్మ.
ఫస్ట్ కింగ్స్ 8 చాప్టర్. అంటే వరుసగా చదువుకుంటూ వస్తున్నావు బైబిల్.
అవునమ్మమ్మ, అవునమ్మమ్మ, మొత్తం అర్థమవుతుంది.
మరి నీకు అర్థమవుతుందా కథలంతా చక్కగా? Very good. అయితే ఇక్కడ 8వ అధ్యాయంలో కూడా రాజైన దావీదుపురములో నుంచి మరి మందసాన్ని తీసుకొని వచ్చేది సొలొమోను దావీదు గురించి ఈ కథ ఇప్పుడు చదువుకుంటూ వస్తున్నావు.
అవునమ్మమ్మ, అవును. సొలొమోను దావీదు గురించి చదువుతున్నా.
అయితే ఇంతకి చక్కగా బైబిల్ చదువుతున్నావు, ప్రార్థన చేసుకున్నావు. మరి స్కూల్కి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకుంటావా?
అవునమ్మమ్మ, అవునమ్మమ్మ,
Very good. మరి చక్కగా దేవుడు నిన్ను దీవించును గాక. రిక్కీ, నీకు పోయిన సంవత్సరము ఎగ్జామ్స్ లో దేవుడు సాయం చేసిండు అన్నావు కదా, మరి ఎలాగ సాయం చేసిండు, ఇప్పుడు ఎట్లా సాయం చేసిండు అసలు ఒకసారి చెప్పవా నాకు?
అవునమ్మమ్మ, అవునమ్మమ్మ. అమ్మమ్మ, నాకు ఒక్కసారి కాదమ్మమ్మ, 2 సార్లు సహాయం చేసిండు నాకు.
ఎట్లా చేశాడు?
నేను అప్పుడే కొత్త, అప్పుడు సండే స్కూల్కి కొత్త వేరే చర్చ్లో ఒక 2 వీక్స్కి నాకు ఎగ్జామ్ ఉంటుంది, సండే స్కూల్ ఎగ్జామ్ మాకు చెప్పిండ్రు.
అవును
నాకేమో అప్పుడే తెలియదు ఏం ఎగ్జామ్ ఉందనేసి.
అవును.
అప్పుడు ఆ ఎగ్జామ్కి 1 వీక్ ముందు చెప్పిండ్రు ఇట్లా ఎగ్జామ్ ఉంటుంది అని. నాకేమో బుక్ ఇచ్చిండ్రు అప్పుడు 1 వీక్లో మొత్తం మా సండే స్కూల్లో.
ఎక్కడిచ్చారు బుక్? సండే స్కూల్ హాల్లో.
అవును, అప్పుడు బుక్ ఇచ్చిండ్రు ఆ హెబ్రోన్ బెంగళూరు చర్చ్లో.
ఇది హెబ్రోన్లేనా? అయితే ఏమైంది?
సో అప్పుడు నేను మొత్తం చదవాల్సి ఉండే, కానీ అప్పుడే నాకు వేరే ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి, స్కూల్ ఎగ్జామ్స్.
అవును.
ఇప్పుడు స్కూల్ ఎగ్జామ్స్ ప్రతిరోజు చదవాల్సి వచ్చింది, సండే స్కూల్ని ప్రతిరోజు చదవాలి. కాబట్టి ఒక రోజుకి ఒక సబ్జెక్ట్ ఒక్కొక్క సబ్జెక్ట్ చదువుతా ఉన్నా నార్మల్ స్కూల్లో. సండే స్కూల్లో నాకు ఏమేమి చాప్టర్స్ ఉన్నాయో అవన్నీ చదువుతా ఉన్నా. లాస్ట్ ఇంకా ఫైనల్ ఇది వచ్చింది సండే. ఇది సండే ప్రాక్టీస్ చేసుకోని ఉన్నా. నాకు ఎక్కువ కాన్ఫిడెన్స్ లేదు. నాకు బుక్ ఇచ్చిండ్రు. మొత్తం 1 వీక్ అయిపోయింది. లాస్ట్ ఇంకా ఎగ్జామ్ రోజు నాకు సరిగా తెలియదు. నాకు ఎక్కువ నమ్మకం కూడా లేదు, ఎందుకంటే నాకు ఎక్కువ రావు మార్క్స్ అనేసి అనుకున్నా.
అనుకున్నావు.
లాస్ట్కి మంచి రాసిన, సెకండ్ ర్యాంక్ వచ్చేసింది.
ఏంటి సండే స్కూల్లో?
ఓహో!
అవును, thank you.
Very good, very good.
మళ్ళీ ఇప్పుడు స్కూలు.
మరి తర్వాత ఇప్పుడు స్కూల్.
అవును, స్కూల్లో కూడా నేను ఎగ్జామ్ రాసేక ముందు నేను ప్రార్థన చేసుకునే ఉంటా, ఖచ్చితంగా చేసుకునేసి రాస్తూ ఉంటా. నాకు ఎక్కువ తెలియదు అక్కడ క్లాసెస్లో, ఎందుకంటే నేను కూడా వేరే ట్రాన్స్ఫర్ అయిపోయేసి వచ్చిన హైదరాబాద్కి అప్పుడే.
అవును, హైదరాబాద్కి వచ్చావు కదా బెంగళూరు నుంచి.
అవును, కాబట్టి అప్పుడు నాకు ఎక్కువ తెలియదు. బుక్స్ అన్ని ఉల్టా పుల్టా ఉన్నాయి. అంటే అక్కడ కన్నడ ఉంది, ఇక్కడ తెలుగు ఉంది.
అక్కడ కన్నా తెలుగు ఉంది హైదరాబాద్లో.
బుక్స్ పేపర్స్ అన్ని కొంచెం పేజ్ నెంబర్స్ వేరే వేరే ఉన్నాయి.
హైదరాబాద్లో అవును అవును, కరెక్టే.
కాబట్టి నాకు ఎక్కువ తెలియదు.
అర్థం కాలేదు.
అప్పుడే నాకు ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి. ఒక నుంచి ఇప్పుడు నేను ఫిఫ్త్కి వచ్చేస్తున్నా దీంట్లో.
ఫిఫ్త్ అయిపోయింది.
ఫిఫ్త్ అంటే ఇప్పుడు వచ్చేసిన, అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ పెట్టుకొని.
ఫిఫ్త్ క్లాస్. అవును అవును, అదే బెంగళూరు నుంచి హైదరాబాద్కి వచ్చావు.
అవును, వచ్చినప్పుడు ఇంకా నా బుక్స్ అన్ని వేరే వేరే ఉన్నాయి, నాకు ఎక్కువ తెలియదు.
వేరుగా ఉన్నాయి కదా. అక్కడేమో కన్నడ, ఇక్కడేమో తెలుగు.
అవును, సబ్జెక్ట్స్ డిఫరెన్స్ ఉన్నాయి, పేపర్స్ డిఫరెన్స్ ఉన్నాయి, ఉల్టా.
అవును, పోనీలే, అయినా ప్రభు సాయం చేసిండు. మరి నీకు ఇప్పుడు
నాకు ఇప్పుడు 100కి 90% వచ్చింది.
ఏ గ్రేడ్ వచ్చింది?
నాకు ఏ గ్రేడే వచ్చింది.
A grade.
ఏ గ్రేడ్ వచ్చేసింది.
అవును అవును,
దేవుడు సహాయం చేసిండు. దేవునికి వందనాలు. మరి ఇంతకీ ఇన్ని అంటే ఇన్ని రకాలు కూడా దేవుడు సాయం చేస్తున్నాడు.
ఇన్ని రకాలుగా హెల్ప్ చేసిండు.
ఇప్పుడు
ఇప్పుడు నేను ఫిఫ్త్ నుంచి సిక్స్త్కి వచ్చేసిన.
fifth class, Fifth, very good. దేవుని స్తోత్రం.
అవునమ్మమ్మ,
మరి నువ్వు చిన్న ప్రార్థన చేయి, దేవునికి ఇంతగా సాయం చేసిండు కదా, అందరు బట్టి దేవునికి వందనాలు చెల్లించు.
సరే అమ్మమ్మ, సరే అమ్మమ్మ.
ఓకే అమ్మ మోకరించి.
ప్రభువా యేసుక్రీస్తు, మరి నాకు ఈరోజు మా ఫ్రెండ్స్ అందరికీ, మా ఎవరెవరైతే మాకు ప్రార్థిస్తున్నారో వాళ్ళందరికీ మీరు మంచి ఆరోగ్యం దయచేయండి దేవా. మరి నేను VBS నుంచి వచ్చిన నేను ఒక మిషనరీగా అవుతాననేసి నేను తీర్మానం తీసుకున్నాను ప్రభా. దానికి వందనాలు ప్రభువా. మరి నాకు ఏ కష్టం వచ్చినా నువ్వు సహాయం చేస్తున్నావు ప్రభువా. మరి నాకు ఖచ్చితంగా సెకండ్ ర్యాంక్స్, ఫస్ట్ ర్యాంక్స్ వచ్చేదానికి సహాయం చేస్తున్నావు ప్రభా, నీకు వందనాలు ప్రభువా. మరి నాకు చాలా హెల్ప్ చేస్తున్నావు ప్రభువా.
మరి ఎవరెవరైతే కథ విన్నాను, VBSలో పాటలు, కథలు ఇవన్నీ నేర్చుకున్నాను ప్రభా, దానికి వందనాలు ప్రభా. మరి మాకు ఎవరెవరైతే బాగాలేదో, ఎవరెవరికైతే సరిగ్గా హెల్త్ బాగాలేదో వాళ్ళందరికీ స్వస్థత ఈ ప్రభు యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను, అలాగే కళ్ళు మూసుకో.
సరే
పైకి. ప్రేమ గల జీవం గల పరిశుద్ధ పరలోక తండ్రి, నీ స్తోత్రం వందనం చెల్లిస్తున్నాము. ఇంతవరకు రిచర్డ్ జాషువా మరి చక్కగా తండ్రి మరి తాను ఎట్లా పోయిన సంవత్సరం VBSలో రక్షణ పొందినాడు, ఈ సంవత్సరం మరి VBSలో మరి మిషనరీగా తీర్మానం చేసుకున్నాడు. తన తీర్మానంపై ముద్ర వేయండి ప్రభా తండ్రి, మరి తన్ని మీరు దీవించండి తండ్రి. మరి క్లాసులో కూడా సాయం చేసినావు, మంచి మార్క్స్ ఇచ్చినందుకే కృతజ్ఞతలు. 6th క్లాస్లో ప్రవేశపెట్టినందుకే కృతజ్ఞతలు నాయన. వారికి ఇచ్చిన తల్లిదండ్రుని బట్టి వందనాలు నాయన. ఈ బిడ్డను మీరు దీవించమని, రాబో దినాల్లో మిషనరీగా నీ సేవ చేసి బిడ్డగా సిద్ధపరచమని, తన తీర్మానంపై మీరు ముద్ర వేయమని ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు తండ్రి. మరి బహుప్రియుడవని తండ్రి, మరి ఆ యొక్క మరి తండ్రి యెషయా గ్రంథంలో 43:4 వచనాన్ని బట్టి ఈ బిడ్డ పక్షాన వాగ్దానం నెరవేర్చమని చేసిన మేలును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. Praise the Lord.
Amen. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
చూసారా, విన్నారు కదా చిన్న రిక్కీ మరి వారి యొక్క సాక్ష్యము, తాను రక్షణ పొందిన అంటున్నాడు. చిన్నదనం మరి మిషనరీ తీర్మానం చేసుకున్నారు, కథలు అవన్నీ వింటున్నారు. కాబట్టి మీ పిల్లల్ని కూడా మనకి ఇక్కడ హెబ్రోన్లో మరి ఆ VBS జరుగుతూ ఉన్నాయి. మీ పిల్లల్ని VBS స్కూల్కు పంపించండి. వాళ్ళు కూడా ఆత్మీయంగా మరి బలపడతారు, వాక్యం వింటారు చక్కగా. అలాగనే ఇంకా ఎక్కడెక్కడ ఎవరెవరైతే ఉన్నారో వారి పిల్లల్ని, వారి యొక్క తల్లిదండ్రులు మీ మీ పిల్లల్ని మరి VBS స్కూల్స్కు పంపించండి. దాని ద్వారా వాళ్ళు ఎంతగానో రాబో దినాలకు దేవుని బిడ్డలుగా జీవిస్తాడు, దేవుడు వారిని దీవిస్తాడు. కాబట్టి మరి మీరు కూడా ఈ యొక్క మరి సాక్ష్యం ద్వారా మీ పిల్లల్ని కూడా ఆ విధంగా సిద్ధపరచాలని కోరుకుంటూ, ఈ చిన్న సాక్ష్యాన్ని, బిడ్డ సాక్ష్యాన్ని దీవించాలని కోరుకుంటూ మీ అందరికీ వందనాలు. God bless you all. మీ అందరికీ praise the Lord.
Praise Lord. Praise the Lord.
God bless you all.
ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ నా ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కొరకు please like and share, subscribe my channel. Thank you. Praise the Lord.